హాయ్ అండి, welcome to manakurries. ఈ వీడియోలో బెండకాయ పులుసుని జిగురు లేకుండా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెండకాయ కూర కోసం రెండు మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. అలాగే రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని తీసుకోవాలి. పావు కిలో బెండకాయల్ని రెండు అంగుళాలు ఉండేలాగా కట్ చేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒకసారి కడిగి బౌల్లోకి వేసుకుని నీళ్లు పోసుకుని నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత బెండకాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ముక్కలు ఇలా ఫ్రై చేయడం వల్ల దీంట్లో ఉండే జిగురు అంతా పోయి బెండకాయ కూర జిగురు లేకుండా వస్తుంది. ఇలాగ బెండకాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయల్ని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన ఉల్లిపాయల్లో ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి కూడా వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, కూరకు తగినట్టు కళ్ళుప్పు, కారాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు నీళ్ళను వేసుకోవాలి. బెండకాయ పులుసు కాబట్టి నీళ్లు కొన్ని ఎక్కువగా వేసుకోవాలి. ఇలా కలుపుకుని ఒకసారి పది నిమిషాల పాటు కూరను ఉడకనివ్వాలి. బెండకాయ పులుసు కోసం ముందుగా చింతపండుని నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు పులుసు తీసుకుని ఈ కూరలో వేసుకుని అలాగే కొద్దిగా చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోవాలి. పులుసు కూరల్లో చిన్న బెల్లం ముక్క వేయడం వల్ల కూరకి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ కూరను ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన దాంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, జీలకర్ర పొడిని వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే ఈ కర్రీని ఒకసారి బాగా కలుపుకుని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఒక్క రెండు నుంచి మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన కూరని స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా జిగురు లేకుండా బెండకాయ కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.